అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి అల్లం చట్నీ. మనకు బయట రెస్టారెంట్ స్టైల్లో ఈ అల్లం చట్నీని ఎలా చేయాలో చూద్దాము. ఈ అల్లం చట్నీ దోశలోకైనా ఇడ్లీలోకైనా బాగుంటుంది. ప్రత్యేకంగా పెసరట్టులోకి ఇంకా బాగుంటుందండి. మరి ఈ అల్లం చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. శనగపప్పు మినపప్పు వేగేలోపు మనం రెండు ఇంచుల అల్లంని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి, శనగపప్పు మినపప్పు కూడా కాస్త వేగాయి కదా. ఇప్పుడు ఇందులోకి మన కారానికి తగినట్టుగా ఆరేడు ఎండుమిరపకాయలని వేసి వేయించుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్రని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం ఒక ఉల్లిపాయని కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఎండుమిరపకాయలు జీలకర్ర కూడా వేగాక వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసి మనం కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసి వేయించుకోవాలి. అల్లం కాస్త పచ్చివాసన పోయాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు మనం ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని కట్ చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు కాస్త మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని వేసి వేయించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలి. టమాటా ఉల్లిపాయ బాగా సాఫ్ట్గా అయ్యాక చిన్న గ్లాస్ అంత వాటర్ని పోసి ఉడికించుకోవాలి. ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంత బెల్లంని కూడా వేసుకోవాలి. బెల్లం ఇందులోకి కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. బెల్లం పడితేనే ఈ చట్నీకి టేస్ట్. వీటన్నింటిని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నాక పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న టమాటో, ఉల్లిపాయ ఇవి ఉన్నాయి కదా, వీటన్నింటినీ మిక్సీలోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ని వేసైనా గ్రైండ్ చేసుకోండి. ఈ చట్నీని ఇలాగే అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం పైనుంచి పోపు వేసుకోవచ్చు. నేనైతే పోపు వేస్తున్నాను. స్టవ్ పై కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసి వేగనివ్వాలి. మినపప్పు కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి వేగనివ్వాలి. మినపప్పు కాస్త ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే మనకు పోపుకి మంచి స్మెల్ వస్తుంది.
ఈ పోపును తెచ్చి మనం చట్నీలో వేసి కలుపుకోవటమే. చట్నీలో వేయంగానే కలపకుండా మూత మూసేస్తే ఆ పోపు ఫ్లేవర్ అంతా చట్నీకి పట్టేస్తుంది. అంతే అండి, అల్లం చట్నీ రెడీ. ఈ చట్నీ పెసరట్టులోకైనా దోశలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.